Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ 43. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. నిన్నటి ఎపిసోడ్లో చిన్న మిస్టేక్ జరిగింది. విజయకి బదులు శారద అని 1-2 సార్లు చెప్పాను. అది రాసేటప్పుడు చిన్న కన్ఫ్యూజన్ అనమాట. ఆ టైంలో వేరే సీరియల్ రాస్తూ ఉండడంతో అక్కడ అలా పడింది. దాంతో నేను అలా చదువుకుంటూ వెళ్ళిపోయాను. శారద అని క్యారెక్టర్ ఏమీ లేదు, నేను చెప్పింది విజయ క్యారెక్టర్ గురించే, అది గమనించగలరు. ఇక స్టోరీలోకి వెళ్దాం ఫ్రెండ్స్. అంతే, విజయ భయపడిపోయింది. పక్కనే అగస్త్య ఉన్నాడు. ఈ టైంలో ఈ అమ్మాయి తన పేరు చెప్తే అమ్మో బాబోయ్ వద్దు అనుకుంటూ, ఏమండి ఆ అమ్మాయి విషయం వదిలేయండి, అయినా అమ్మాయిని తీసుకొచ్చిన మన అబ్బాయిది తప్పు, మీరు రండి టిఫిన్ చేద్దురు గాని, ఎన్ని రోజులు వండి పెడుతుందో నేను చూస్తాను అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళింది. తను కూడా వెళ్ళి కూర్చుంది. My dad is genius అని మనసులో మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు అగస్త్య నవ్వుతూ. ఆ తర్వాత ఏం తింటావు బంగారం నువ్వు అని సనని అడిగాడు. పప్పా నువ్వు తినిపించింది తింటా అంది క్యూట్గా సన. దానికి రఘురాం, చిట్టి తల్లి ఇలారా ఇక్కడ కూర్చో అంటూ తన పక్కన డైనింగ్ టేబుల్ పైన చెయ్యి పెట్టి చూపించాడు. సనాని అక్కడ కూర్చోబెట్టాడు అగస్త్య. ఏంటో అంత ప్రేమ ఈ పిల్ల పైన అనుకుంది విజయ. అంతలోనే అసలు ఈ గొడవలో పడి ఈ పిల్ల గురించి ఆలోచించడమే మానేశాను. ఇంతకీ ఎవరు ఈ పిల్ల, నా మనవరాలేనా అన్న డౌట్ వస్తుంది ట్యూబ్ లైట్ విజయకి. అగస్త్య సనని డైనింగ్ టేబుల్పై కూర్చోబెట్టి తను కూర్చున్నాడు. ప్రాప్తి వడ్డించడానికి రాగానే పూరీలు మీరు తినరు కదా అని రఘురాంతో అరుస్తుంది విజయ గట్టిగా ప్రాప్తి వైపు కోపంగా చూస్తూ. మీకోసం ఇడ్లీ చేశాను మామయ్య అంటూ ఇడ్లీ బాక్స్ చూపించింది ప్రాప్తి. వెంటనే విజయ రఘురాంకు వడ్డించింది ప్రాప్తికి ఛాన్స్ ఇవ్వకుండా. అగస్త్యకు ప్రాప్తి పూరి విత్ సాగ్ సర్వ్ చేసి పాపకు తినిపించబోతే నేను తినిపిస్తాను అంటూ అగస్త్య తానే తినిపిస్తాడు. రఘురాం అగస్త్య ఏదో ఆఫీస్ గురించి మాట్లాడుకుంటూ తింటూ ఉంటారు. ఏంటో ఈ ప్రేమలు అని కుళ్ళుకుంటుంది విజయ. టిఫిన్కి ఏం చేశారు అని అప్పుడే అరుస్తూ వస్తాడు అశ్విన్. వాళ్ళ మాటల్లో పడి ఎవ్వరూ వినిపించుకోరు. అందరూ సైలెంట్గా ఉంటారు. ఏముంది టిఫిన్కి అని మళ్ళీ అడుగుతాడు అశ్విన్. ప్రాప్తి విజయ నోరు తెరిచేలోపు పాప పూడి అంటుంది గట్టిగా పూరిని తన భాషలో. దాంతో అశ్విన్తో పాటు అందరూ నవ్వుతారు సన మాటలకి. సన అందరూ నవ్వేసరికి షైగా ఫీల్ అయి ప్రాప్తికి రెండు చేతులు ఇస్తుంది. ప్రాప్తి నవ్వుతూ ఎత్తుకుంది పాపని. ఏంటి బంగారం పూడీనా? నాకు ఆ పూడీలు వద్దు, ఈ పూడీలు కావాలి అంటూ అశ్విన్ సన రెండు బుగ్గలు లాగుతాడు. బాబా నో is hurting అంటుంది బుగ్గలు రాసుకుంటూ క్యూట్గా సన. బాబానా? ఏంటి పిల్ల అశ్విన్ని బాబాయ్ అంటుంది? అంటే వీడికి కూడా ఈ విషయం తెలుసా? అందరూ బాగానే ఉన్నారు, నన్నొక్కదాన్నే చీకట్లో పెట్టారు. ఏమైనా అందామంటే నా కొడుకుకి నేను భయపడి చావాలి. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యిలా ఉంది నా పరిస్థితి అని తనలో తానే అరుచుకుంటుంది విజయ. కానీ బయటికి అనలేకపోయింది. ఏమైనా అందామంటే అగస్త్యకి తన పేరు తెలుస్తుందనే భయం విజయకి. అలా అందరూ టిఫిన్ కంప్లీట్ చేస్తారు. పాపకి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు అగస్త్య. 2 డేస్ నుంచి చాలా బిజీగా ఉన్న అగస్త్య ప్రాప్తిని అస్సలు పట్టించుకోడు. పాపని కవితమ్మ చూస్తూ ఉండడంతో సైలెంట్గా పైకి వెళ్తుంది ప్రాప్తి. అగస్త్య తనని పట్టించుకోకపోవడం బాధగా అనిపిస్తుంది. నువ్వు నన్ను ఎప్పటికీ అర్థం చేసుకోలేవేమో అనిపిస్తుంది అన్న అగస్త్య మాటలు గుర్తుకు వస్తుంది. నేను ఏ విషయంలో అర్థం చేసుకోలేదు తనని అని ప్రశ్నించుకుంటుంది ప్రాప్తి. అంతలోనే నిజమే కదా, ఏ రోజు తనకి నా మనసులో ఉన్న మాట చెప్పలేదు, ప్రేమ చూపించలేదు. అతను నన్ను ప్రేమించడం నాకు తెలుసు. మనసులో ఎంతుండి ఏ లాభం, అది ఎక్స్ప్రెస్ చేయనప్పుడు. ఇప్పుడు నేను అతని భార్యని, ఇంటి కోడల్ని, కానీ ఆయన నాతో మాట్లాడట్లేదు. చాలా బాధగా కళ్ళు మూసుకుంది ప్రాప్తి. అప్పుడే డోర్ సౌండ్ వస్తుంది. కమిన్ అంటుంది ప్రాప్తి. మెయిడ్ వచ్చి మేడం మీరు టిఫిన్ చేయలేదు అంటూ తీసుకువచ్చి ఇస్తుంది. నాకు ఆకలిగా లేదు, తర్వాత తింటాను, తీసుకెళ్ళు అంటుంది ప్రాప్తి. లేదు మేడం మీరు తినాలి, లేకపోతే మాకు ప్రాబ్లం అవుతుంది అంటుంది. అదేంటి నేను తినకపోతే మీకు ప్రాబ్లం ఏంటి అని అడుగుతుంది ప్రాప్తి. మేడం మీరు డేలో ఒక్క టైం ఫుడ్ స్కిప్ చేసినా మాకు 1 మంత్ శాలరీ కట్ అవుతుంది, సార్ అలా వార్నింగ్ ఇచ్చాడు మాకు అంటుంది మెయిడ్ దిగులుగా ఫేస్ పెట్టుకొని. What non sense, అలా కూడా ఉంటుందా ఎక్కడైనా? I don't know madam, but మీ విషయంలో ఇలాగే జరుగుతుందని సార్ అన్నారు. సార్ అన్నారంటే చేసి చూపిస్తారు. చాలా ఏళ్ళుగా ఇదే హౌస్లో వర్క్ చేస్తున్నాం, ఆయన గురించి మాకు బాగా తెలుసు.
ఆయనకు కోపం వచ్చిందంటే చాలా పనిష్మెంట్స్ ఉంటాయి మాకు. సేమ్ టైం సార్ హ్యాపీ అయితే అలాగే బోనస్లు కూడా ఇస్తారు. ప్లీజ్ మేడం, మా కోసమైనా తినండి అంటుంది మెయిడ్. దేవుడా, ఎక్కడ ఎప్పుడు ఎలా లాక్ చేయాలో ఈయన కంటే బాగా ఎవ్వరికీ తెలీదు. ఇప్పుడే కదా అర్థం చేసుకుంటాను అనుకున్నాను. కానీ ఏం అర్థం చేసుకున్నాను? ఎంత అర్థం చేసుకొని కూడా ఏ లాభం? ఇప్పుడు ఆకలి లేకున్నా తినాలా నేను అని విసుగ్గా ఫేస్ పెట్టుకొని 2 ఇడ్లీలు తినింది ప్రాప్తి. ఆ తర్వాత జ్యూస్ తాగి నా టిఫిన్ కంప్లీట్ అయ్యింది, మీ సార్కి చెప్పుకోండి అంటుంది ప్రాప్తి కోపంగా. దానికి మెయిడ్ నవ్వుతూ thank you madam, thank you so much, you are so sweet అంటూ మెయిడ్ వెళ్ళిపోతుంది హ్యాపీగా. ఆ తర్వాత ప్రాప్తి తనలో తానే నవ్వుకుంటుంది, ఇంత పిచ్చి ఏంటి నేనంటే తనకి అనుకుంటూ. నైట్ లేటుగా వస్తాడు అగస్త్య. వెంటనే ప్రాప్తి కోపంగా ముందుకు వెళ్ళి, అసలు ఏమనుకుంటున్నారు మీరు, అంతా మీ ఇష్టమేనా అని అడుగుతుంది కోపంగా. ఈ ముక్క ఎన్నిసార్లు అడుగుతావు, విని విని నేనే కాదు లిజనర్స్కి కూడా బోరు కొట్టేస్తుంది అన్నాడు కోటు విప్పుతూ అగస్త్య. మరి ఏమడగాలి, అనవసరంగా నన్ను టార్చర్ చేస్తున్నారు అంటుంది ప్రాప్తి. ఏం చేశాను, సపరేట్గానేగా పడుకుంటున్నావు, నీ ఫ్లాట్లో ఎలా ఉండేదానివో ఇక్కడ అలాగే. ఆఫీస్కి వెళ్ళి బాస్ రాక్షసుడితో పాటలు పనులు కూడా తప్పాయి, ఇంకేంటి ప్రాబ్లం అని అడుగుతాడు అగస్త్య డ్రెస్సింగ్ ఏరియాలో తన డ్రెస్ని రిమూవ్ చేస్తూ. నాకు తెలియకుండానే నా చేత మీ మమ్మీని బ్లాక్మెయిలింగ్ చేయిస్తారా మీరు? పైగా మేడ్స్కి వార్నింగ్ ఇచ్చి బలవంతంగా ఫుడ్ కూడా తినిపిస్తారా నాతో? నేను పుట్టి ఎదిగాక ఎవరిని బెదిరించలేదు తెలుసా? ఎంత బాధ పెట్టినా మా పిన్నిని కూడా ఒక్క మాట కూడా అనలేదు. అలాంటిది మీ మదర్ని నేను బెదిరిస్తున్నాను ఇవాళ. నన్ను చూస్తే ఆవిడ భయపడుతుంది. ఏ రోజు బలవంతంగా అన్నం తినలేదు తెలుసా, అది ఆకలి లేకుండా అని డ్రెస్సింగ్ ఏరియాకి వెళ్ళి అతను షర్ట్లెస్గా ఉండడంతో ఇటు తిరిగి అంటున్న ప్రాప్తిని అగస్త్య తన చెయ్యి పట్టి గిర్రున తన దగ్గరికి లాక్కున్నాడు. అంతే, షర్ట్లెస్గా ఉన్న అతనికి పూర్తిగా అతుక్కుపోయింది. టెన్షన్గా ఊపిరి తీస్తూ అతని కళ్ళలోకి చూసింది. అతను కూడా ఆమె కళ్ళలోకి చూస్తూ ఇలా చెప్పాడు. నువ్వు ఏ రోజు ఎవరిని ఏమీ అనవు, ఎందుకంటే నీకు భూదేవికి ఉన్నంత ఓర్పు ఉంది నీకు. నీ మంచితనమే నీ ఆభరణం.
అదే నాకు నీలో నచ్చింది అంటూ బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు అగస్త్య. వెంటనే తన తల వాల్చేసింది ప్రాప్తి సిగ్గుతో. ఇక నీకు ఆకలి వేయకముందే బలవంతంగా ఫుడ్ ఎందుకు తినిపిస్తున్నానో తెలుసా? కొన్ని వేల సార్లు ఆకలితో అలమటించి నువ్వు నీళ్లతో కడుపు నింపుకొని నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపే ఉంటావు. చివరికి నీ ఆకలి కూడా నీకు చెప్పడానికి ఇబ్బంది పడిందేమో. అందుకే ఇక పైన నీకు ఆకలి అనేది తెలియకుండా చూసుకోవడానికి ఇలా చేస్తున్నాను అనగానే ఆ మాట విని ప్రాప్తి కళ్ళల్లోకి నీరు చేరుకుంది. సంతోషమా బాధ కూడా అర్థం కాలేదు. అలాగే చూస్తూ ఉండిపోయింది అగస్త్యని. నో, నువ్వు ఏడవకూడదు. ఆకలి కాదు, కష్టం, నష్టం, బాధ, చివరికి ఈ కన్నీళ్లు కూడా నీ దరి చేరనివ్వను నేనుండగా అంటూ తన చేత్తో కన్నీళ్లను తుడిచాడు అగస్త్య. నా కళ్ళ ముందు నువ్వు ఎప్పుడు సంతోషంగా కనిపించాలి. నీ ముఖం పైన ఎప్పుడు చిరునవ్వు ఉండాలి. ఆనందం నీకు బానిసవ్వాలి. ఇక పైన నువ్వు పారిపోయే దొంగవి కాదు. ముసుగేసుకొని తిరిగిన అవసరమే లేదు. నా హృదయ సామ్రాజ్యానికే కాదు, ఈ ఇంటికి కూడా మహారాణివే నువ్వు. గుర్తుపెట్టుకో అది. అండ్ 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 కాస్త నా ప్రేమ ఎక్కువైనా ప్లీజ్ don't mind, ఏమనుకోకు అన్నాడు కళ్ళు చిన్నవి చేస్తూ. అలా అనగానే రెండు చేతులతో అతన్ని మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా వాటేసుకుంది ప్రాప్తి. అబ్బా తరించాను, ఇన్నాళ్లకు నాకు మోక్షం దొరికింది అంటూ యాక్టింగ్ చేశాడు అగస్త్య. వెంటనే విడిపించుకొని కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళండి, వెళ్ళి ఫ్రెష్ అయితే ఫుడ్ వడ్డిస్తా అంది. ఎప్పుడు ఫుడ్డేనా, బెడ్ పైన ఎప్పుడు వడ్డిస్తావు అని అడిగాడు కొంటెగా నవ్వుతూ అగస్త్య. ఆ మాట వినగానే కోపంగా చూస్తూ ప్రాప్తి విసుగ్గా పక్కకు వెళ్తుంది. సరే వడ్డీపై వడ్డీ వేస్తా అన్నాడు వాష్రూంలోకి వెళ్తూ అగస్త్య. తన మాటలకి వస్తున్న నవ్వుని ఆపుకొని కోపంగా బయటికి వెళ్తుంది ప్రాప్తి. కాసేపటికి ఫుడ్ తీసుకొని వస్తుంది. అగస్త్య ఫ్రెష్ అయి వచ్చి కూర్చుంటాడు. తను వడ్డించగానే నువ్వు తిన్నావా అని అడుగుతాడు. తిన్నానని చెప్తుంది. తను రైస్ కర్రీ కలిపి ఒక ముద్ద ప్రేమగా ప్రాప్తి నోటికి అందిస్తాడు. తను హ్యాపీగా పెట్టించుకుని నా మీద మీకు కోపం లేదా అని అడుగుతుంది. ఎందుకు రాదు, ఇంత అందం ముందు పెట్టుకొని ఇలా చప్పటి అన్నం తినాలి అంటే చాలా బాధగా, సేమ్ టైం అంతే కోపంగా ఉంటుంది నీ మీద అంటూ నవ్వుతాడు అగస్త్య.
నేను చాలా సీరియస్గా అడుగుతున్నాను అగస్త్య అంది ప్రాప్తి. Are you serious బంగారం అంటాడు ప్రాప్తి వంక చూస్తూ. Yes, I'm very serious. చెప్తారా లేదా కోపంగా అడుగుతుంది. నీ మీద కోపం అంటే ఒకప్పుడు ఉండేది, నన్ను వదిలేసి వెళ్ళిపోయినందుకు. కానీ కొన్నేళ్లకు రియలైజ్ అయ్యాను, ఏదైనా కారణం ఉండొచ్చు, మేబీ నువ్వు నిజంగానే నన్ను ప్రేమించి ఉండకపోవచ్చు అనుకున్నా. కానీ ఎప్పుడైతే కొంచెం కొంచెం నీ గురించి నిజం తెలిసిందో ఇక నీ మీద కోపం ఎలా ఉంటుంది అనుకున్నాను. నా ప్రాప్తి చాలా బాధలు పడింది, ఇకపైన గుండెలో దాచుకోవాలని, కానీ నువ్వే ఛాన్స్ ఇవ్వట్లేదు అంటాడు. ఆ మాటకి మురిసిపోతుంది ప్రాప్తి. నీకు జరిగిన అన్యాయానికి నీలో నువ్వే ఎంత కుమిలిపోయావో అలాంటి పనిష్మెంటే మా మమ్మీకి ఇవ్వాలి అనిపించింది. నువ్వు ఎలా బాధ చెప్పుకోలేకపోయావో తను కూడా ఎవ్వరికీ చెప్పుకోకూడదు. అలాగే నీ నోటి నుంచి మాట రాకుండానే నిన్ను చూస్తే భయపడేలా చేశాను. నిన్ను బాధ పెట్టిన వాళ్ళలో థర్డ్ పొజిషన్లో మా మమ్మీ ఉంటే సెకండ్ మీ పిన్ని. ఆల్రెడీ దేవుడు తనకు శిక్ష వేసేశాడు. గయ్యాలితనంతో నోరేసుకుని అందరి మీద పడేది. ఇప్పుడు ఆ నోరే లేకుండా పోయింది. ఇక మనం అనడం కూడా తప్పే అవుతుంది, ఎందుకంటే అది దేవుని డెసిషన్. ఇక మిగిలింది రాజమణి, ఆమె కొడుకు. వాడు ఎలాగో కోమాలో ఉన్నాడు, ఇంకేం చేస్తాం, చచ్చిన పాము అనుకున్నాను. కానీ నేను అనుకున్నది రాంగ్ అని తెలిసింది. తన సంతానానికి తలో రకంగా సమస్యలు ఉన్నా ఇంకా నిన్ను పాపని వెతుకుతూనే ఉంది అని తెలిసింది. తను నీ దగ్గరికి వస్తే సహించేది లేదు, చుక్కలు చూపిస్తా పట్టపగలు అన్నాడు అగస్త్య సీరియస్గా. హ్యాపీగా ఉన్నప్పుడు వాళ్ళ విషయాలు మనకెందుకు అంటూ అగస్త్య పక్కనే కూర్చొని అతని లెఫ్ట్ హ్యాండ్ని గట్టిగా పట్టుకొని షోల్డర్పై తల పెట్టుకుంది ప్రాప్తి. ఆ చర్యకి ఆశ్చర్యపోతూ ఇదంతా ప్రేమే అడిగాడు అగస్త్య. నో, ఇది ప్రేమ కాదు, జస్ట్ ఎఫెక్షన్ అంది. ప్రేమ లేకుండా ఎఫెక్షన్ ఎలా వస్తుంది, హౌ అని అడిగాడు అగస్త్య డౌట్గా. నాకు వస్తుంది అంటుంది ప్రాప్తి యాటిట్యూడ్గా. తన ఎక్స్ప్రెషన్స్కి నవ్వుతూ మరొక 4 ముద్దలు తినిపిస్తాడు బలవంతంగా. అబ్బా నాకు ఆకలి లేదు అంటుంది. దాంతో నవ్వుతూ అగస్త్య తన డిన్నర్ కంప్లీట్ చేస్తాడు. ఆ తర్వాత తన మాటకు కట్టుబడి సోఫాపైనే పడుకుంటాడు అగస్త్య. చాలాసేపు బెడ్పై పడుకొని అటు ఇటు మసిలిన ప్రాప్తి మెల్లిగా లేచి అగస్త్య పక్కన వెళ్ళి పడుకుంటుంది.
ప్రాప్తి నిద్రపోయాక ఆమెని దగ్గరికి తీసుకొని అంటి అంటనట్టు పెదాలపై ముద్దు పెట్టుకొని నవ్వుతూ పడుకున్నాడు అగస్త్య. మనసులో ఉన్న ప్రేమ దాచుకొని పైకి భలే నటిస్తుంది అనుకున్నాడు మనసులో. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.